అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనలో ఉన్నటువంటి కోపాన్ని ఏ రకంగా నియంత్రించుకోవాలి లేదా కోపాన్ని ఏ రకంగా మేనేజ్ చేసుకోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. పెద్దలు చెప్తూ ఉంటారు, తన కోపమే తన శత్రువు అని. అంటే కోపం అనేది ఒక భావోద్వేగం, ఒక ఎమోషన్. అన్ని ఎమోషన్స్ ఎలాగో, అంటే బాధపడడం, సంతోషపడటం, ఆనందపడటం, ఇవన్నీ ఎలాగో కోపం కూడా అలాంటిదే. కానీ కోపం చేసేటటువంటి నష్టం అంత ఇంత కాదు. మనిషి కోపిష్టివాడైతే ఏ ఒక్కరు కూడా ఆ దరిచేరరు. కారణం ఏంటంటే, వీడెప్పుడూ కోప్పడతానే ఉంటాడు, ఎప్పుడూ దూషిస్తూనే ఉంటాడు, తిడుతూనే ఉంటాడు, మొహం అలదల పెట్టుకుని ఉంటాడు అనేటువంటి ఉద్దేశంతో కోపంగా ఉన్నటువంటి వ్యక్తులకు అందరూ దూరంగా జరిగేటటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే కోపం అనేది ఒక కత్తికి రెండు వైపులో ఉన్నటువంటి పదును లాంటిది. దాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే కోపం నీ ఎదుగుదలకు ఉపయోగించుకునేటువంటి పరిస్థితిలో ఉంటే అది తప్పేం లేదు. కానీ అది నీ నాశనానికి కనుక ఉపయోగపడేటువంటి విధంగా ఉంటే అది నీ అంత దురదృష్టవంతుడు మరొకరు ఎవరు కూడా ఈ ప్రపంచం మీద ఉండరు. అందుకని కోపాన్ని అదుపు చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కోపం రానటువంటి మనిషి ప్రపంచంలో ఎవరు కూడా ఉండరు. ఆడి కోపం లేదా అంటే అది తప్పు. అంటే ఆ కోపాన్ని బయటికి ప్రదర్శించకుండా తను తాను మేనేజ్ చేసుకోగలుగుతున్నాడు కాబట్టి వాడు గొప్పవాడయ్యాడు. సో కోపం ప్రతి మనిషికి వస్తుంది. కోపం ఎందుకు వస్తుంది? నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే, నువ్వు ఆశించింది నీకు దక్కకపోతే, లేదా పరిస్థితులు నీకు అనుకూలించకపోతే, ఎదుటి వ్యక్తి నిన్ను మోసం చేస్తే, నువ్వు ఇస్తున్నంత స్థాయిలో ప్రేమ ఎదుటి వ్యక్తి నీకు ఇవ్వకపోతే, లేదా ఒక మిత్రుడు నిన్ను నమ్మించి మోసం చేస్తే, ఇటువంటి సందర్భాల్లో మన కోపం అనేది వస్తూ ఉంటుంది. కానీ కోపాన్ని ప్రదర్శించేటప్పుడు కొన్ని విషయాలు మనం అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు దేనికోసం కోపం వచ్చింది మొట్టమొదట మనం ఆలోచన చేయాలి. కానీ కోపం అనేది క్షణికావేశంలో వచ్చేసేటటువంటిది. అంటే ఒక క్షణం వస్తుంది, ఒక క్షణం పోతూ ఉంటుంది. ఆ సమయంలో మనం నిజంగా ఆ కోపం ఎందుకు వచ్చిందో ఆలోచించేటటువంటి పరిస్థితి ఉంటుందా అంటే, ఖచ్చితంగా నువ్వు ప్రయత్నం చేస్తే, ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా నీకు ఆ అవకాశం అనేది దక్కడానికి అవకాశం ఉంది. అందుకని ఎప్పుడైనా సరే ఏదైనా సందర్భంలో నీకు కోపం వచ్చినప్పుడు తొందరపాటుకు నిర్ణయాలు తీసేసుకోవడం, తొందరగా మాట జారేయటం, నోరు జారేయటం కాకుండా అసలు ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అనేటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా ఎదుటి వ్యక్తి మీద నువ్వు ఒక తప్పు తప్పిదం చేశాడని చెప్పి కోపడుతున్న సందర్భం కనుక తీసుకుంటే, అసలు గతంలో నువ్వు ఎప్పుడు అటువంటి పొరపాట్లు చేయలేదా, అటువంటి తప్పులు ఏం చేయలేదా, మనం నిజంగా అంత పెర్ఫెక్టా ఒకసారి ప్రశ్నించుకుంటే మనకు కూడా అర్థమవుతుంది. మనిషి అనేటువంటి వ్యక్తి చాలా సందర్భాల్లో పొరపాట్లు చేస్తూ ఉంటాం, మనం కూడా కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటాం.
దానికి పెద్ద శిక్ష విధించేయడం అనేది సరైనది కాదు. అందుకని మనం ఎంతవరకు పెర్ఫెక్ట్ అనేటువంటి ఆలోచన మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని మన నియంత్రణలో ఉండేటువంటి అంశాలు ఉంటాయి, కొన్ని మనం నియంత్రించినటువంటి అంశాలు ఉంటాయి. నియంత్రించగలిగినటువంటి అంశాల పట్ల మనం ఫోకస్ చేయాలి. మన నియంత్రణలో లేనటువంటి వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టకూడదు. ఇది కూడా మనం ఒక ప్రాక్టీస్గా, ఒక అలవాటుగా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ కోపాన్ని జయించాలని అంటే ఏం చేయాలి? కోపాన్ని జయించాలని అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అనేది నేర్చుకోవాలి. కోపం వస్తున్నటువంటి సందర్భంలో గాలి గట్టిగా పీల్చి వదలటం అనేటువంటి ఒక ఎక్సర్సైజ్ని కనుక మనం ప్రాక్టీస్ చేస్తే, కొంతమంది అంకెలు లెక్క పెట్టడం అంటే ఏంటి, డైవర్షన్. ఏ దేని గురించి అయితే కోపం వచ్చిందో దాని నుంచి పక్కకు తప్పుకోగలిగితే ఈ కోపం ఎంతోసేపు ఉండదు. వచ్చినటువంటి కోపం కొద్దిసేపు కనుక ఓపిక సహనం పట్టి భరించగలిగితే దానివల్ల ఏ విధమైనటువంటి నష్టం ఉండదు. కానీ అలా భరించలేకపోవటం, అలా ఓపిక పట్టడం చేత కాకపోవటం వల్లే నోరు జారేయటం, చేయి విసిరేయటం ఇవన్నీ జరిగి మానవ సంబంధాలన్నీ నాశనం అయిపోవడానికి ఇది ప్రధానమైన కారణంగా ఉంది. ఏ భార్యాభర్తల బంధంలోనైనా అది విచ్ఛిన్నం అవడానికి ప్రధానమైన కారణం ఈ కోపమే. భర్తకు కానీ భార్యకు కానీ ఎదుటి వ్యక్తి మీద కోపాన్ని ప్రదర్శించేటటువంటి క్రమంలో చేయి చేసుకోవడం, కొట్టేయటం, లేకపోతే విపరీతమైనటువంటి మాటలు జారటం, ఇవే ప్రధానమైన కారణాలు. అవి మనసులో పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కసారి నోరు జారిన తర్వాత వాటిని ఎవరు కూడా తిరిగి తీసుకోలేం. నీ మనసులో ఎదుటి వ్యక్తి మీద ఏ విధమైనటువంటి చెడ్డ ఒపీనియన్ లేకపోయినా నీ మాట రూపంలో కనుక అది బయటకు వస్తే కోపంలో అది మనసు విచ్ఛిన్నమైపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ బంధం కలిసేటటువంటి అవకాశం కూడా ఉండదు. అందుకని కోపాన్ని ఒక శత్రువుగా నీకు నాశనం చేసేదానికైతే మనం తీసుకోకూడదు. మనం ఎంతసేపు నీకు ఏదైనా కోపం వచ్చిందంటే దాంట్లో ఒక ప్రేరణ రావాలి. ఎవరైనా నిన్ను క్రిటిసైజ్ చేస్తే నీకు కోపం వస్తుంది. కోపం వచ్చింది కదా అని చెప్పేసి వెంటనే నువ్వు వాళ్ళని కూడా విమర్శించేటటువంటి ధోరణి కాకుండా ఆ విమర్శని నీ ఎదుగుదలకు ఉపయోగించుకోగలిగితే అది ఆ కోపం నువ్వు సద్వినియోగపరుచుకున్నట్టు అవుతుంది. ఆ కోపం నీ ఎదుగుదలకు ఉపయోగించుకున్నవాడు అవుతావు. అలా కాకుండా గొడవ దిగి లేదా నువ్వు కూడా మాటలు జారేసి నువ్వు కూడా విమర్శించేసి దిగజారిపోతే అది నీ నాశనానికి ఒక ప్రధానమైన కారణం అవుతుంది. కాబట్టి నువ్వు శ్వాస సంబంధమైనటువంటి ప్రాక్టీస్ అనేది చేయాలి. రెండోది ధ్యానం. అంటే ఎప్పటికీ కూడా ప్రశాంతమైన జీవితం కావాలి అని అంటే నువ్వు ప్రశాంతంగా ఉండడం నేర్చుకోగలగాలి. నువ్వు మెడిటేషన్ కనుక ప్రాక్టీస్ చేస్తే నీకు ఒక స్థితప్రజ్ఞత అనేది వస్తుంది. నీ మీద నీకు ఒక నియంత్రణ వస్తుంది. నువ్వు దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోగలవు అనేటువంటి ఆలోచన వస్తుంది. తర్వాత ఒకటి, ఈ జీ ఈ జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించగలగాలి. ఏదైనా సరే, ఆనందం కానీ దుఃఖం కానీ ఏది ఏదైనా సరే అదంతా ఏది శాశ్వతం కాదు అనేటువంటి వాస్తవాన్ని కనుక మనం గ్రహించగలిగితే ఈ కోపం నుంచి మనం కొంతవరకు బయటపడడానికి అవకాశం ఉంటుంది. కోపం వెంట వెంటనే వచ్చేది, ముందు ఒక ఇరిటేషన్ వస్తుంది, దానికి సంబంధించినటువంటి ఫ్రస్ట్రేషన్ వస్తుంది, తర్వాత కోపం వస్తుంది. ఇరిటేషన్ ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడే మనం దాన్ని ఏ రకంగా నియంత్రించుకోవాలో చూసుకోగలగాలి. ఎవరన్నా ఇరిటేట్ చేస్తున్నారు నేను, లేదా పరిస్థితులు నీకు అనుకూలంగా లేవు, ఎక్కడికో ప్రయాణం అని వెళ్ళావు, అక్కడ ఏ నీకు చాలా డిలే అయిపోతుంది, ఎవరు కూడా సక్రమంగా పనిచేయట్లే, నీకు సహకరించట్లే, అటువంటి సందర్భం వచ్చినప్పుడు అది ఇరిటేషన్ వస్తుంది, అది ఫ్రస్ట్రేషన్గా మారినప్పుడే జాగ్రత్తగా మనం నియంత్రించుకోవాలి. ఇప్పుడు ఈ కోపాన్ని కనుక మనం ప్రదర్శిస్తే, ఈ ఇరిటేషన్ ఫ్రస్ట్రేషన్ కోపం కింద మార్చుకుని కనుక ఎదుటి వాళ్ళ మీద కేకలేసి సరిసేస్తే మారిపోతుంది అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఒకసారి ఆలోచన చేయాలి. దానివల్ల నువ్వు అనవసరంగా ఆరోగ్యం పాడు చేసుకోవటం, నీ క్యారెక్టర్ని లూజ్ చేసుకోవటం, నువ్వు నోరు జారటం, నువ్వు ఒక కోపిష్టివాడిగా ముద్ర వేసుకోవడం తప్పించి ఆ కన్ నీ కంట్రోల్లో లేనటువంటి ఏ అంశాన్ని కూడా నువ్వు అక్కడ మార్చలేవు అనేటువంటి వాస్తవం నువ్వు గ్రహించగలగాలి. కొంచెం ఓపిక పట్టడమే, కొంచెం సహనంతో ఉండటమే, కొద్దిసేపటికి ఎలాగే క్లియర్ అవుతుంది, ఇబ్బంది ఉండదు. అలాగే జీవితంలో మనం ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఎదుటి వ్యక్తి నేను నీ మీద కోపంతో అరిచేస్తున్నాడు అనుకోండి, ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టు, విను, ప్రశాంతంగా విను. ఆడరిచాడు కదా నువ్వు అరవకుండా విను. కొద్దిసేపటికి ఎంతసేపు అరుస్తాడు, తర్వాత సావధానంగా చెప్పు, అసలు జరిగిందేంటో చెప్పు, వాస్తవం ఏంటో చెప్పు, ఎందుకు అరుస్తున్నావు అని ప్రశ్నించు. తర్వాత సిగ్గుపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఇది ప్రాక్టీసే చేయాలి మనం. కోపాన్ని నియంత్రించుకోవాలని అంటే ప్రయత్నమే మొదలు పెట్టాలి. కోపాన్ని తగ్గించుకోవాలనేటువంటి బలంగా నువ్వు అనుకుని అది కనుక ప్రాక్టీస్ చేస్తే, ఓపిక పట్టగలిగితే, సహనంతో ఉండగలిగితే, విశాలంగా ఆలోచించగలిగితే ఖచ్చితంగా దీనికి పరిష్కారం అనేది దొరకటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి అంశాల పట్ల కొంచెం దృష్టి పెట్టడం, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడం, మంచి పనులు చేస్తూ ఉండడం, మంచి వ్యక్తులతో స్నేహం చేస్తూ ఉండటం, ఎప్పుడూ మనసు ప్రశాంతంగా ఉండదు. ప్రతిదాన్ని లైట్గా తీసుకు చాలామంది ఏంటంటే విపరీతమైనటువంటి ఆశ ఉంటుంది ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి ఏదో పొందాలని. అది ప్రేమ అవ్వచ్చు, లేదా సహాయం అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు. ఎప్పుడైతే నువ్వు ఎక్స్పెక్టేషన్స్ ఎదుటి వ్యక్తి మీద ఎక్కువ పెట్టేసుకున్నావో, లేదా అదృష్టాన్ని ఎక్కువ ఎప్పుడైతే నమ్మేసావో, దేని మీదైనా అతిగా నువ్వు ఆశపడిపోతే అది ఖచ్చితంగా కోపానికి దారితీయడానికి అవకాశం ఉంటుంది. అతిగా ఆశపడడం అనేదాన్ని పక్కన పెట్టు. ఎంతవరకు ఆశించాలో అంతవరకు ఆశించు. దేన్నైనా సరే నీకు అనుకూలంగా లేనటువంటి ఏ అంశమైనా సరే దాన్ని చక్కగా తప్పుకో పక్కకి. అది పరిస్థితులు అవ్వచ్చు, లేకపోతే మానవ సంబంధాల విషయంలో అవ్వచ్చు. నువ్వేదో ఎక్స్పెక్ట్ చేస్తావు ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి, ఆ స్థాయిలో నీకు దొరకదు. దొరకనప్పుడు దొరకలేదు అని బాధపడిపోయి కూర్చునే కన్నా నువ్వు ఎంత ఎక్కువ బాధపడిపోయి ఎంత ఎక్కువ కోపం తెచ్చుకుంటే అది రాదు కదా అక్కడి నుంచి. రానప్పుడు ఎందుకు అనవసరంగా లైట్గా తీసుకోవడం అలవాటు చేసుకో, విడిచిపెట్టేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. జీవితంలో కొన్ని సమస్యలను భవిష్యత్తు తోసేస్తూ ఉండాలి.
అంటే కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, దాన్ని పరిష్కరించుకోలేని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు అవ్వదు, నిజంగా నువ్వు ప్రయత్నం చేసినా అవ్వదు. కోపాలు తెచ్చేసుకొని నిరాశపడిపోయి బాధపడిపోయి దుఃఖపడిపోయి కన్నా కూడా చూద్దాంలే అనేటువంటి ధోరణితో వదిలేస్తే, భవిష్యత్తులో వదిలేస్తే చాలా ప్రశాంతంగా బ్రతకడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. చాలామందిని చూస్తూ ఉంటాం మనం, వాళ్ళు ఏంట్రాడు అంత ప్రశాంతంగా ఉన్నాడంటే ఆడికి సమస్యలు లేక కాదు, సమస్యలు ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుంటున్నాడు. అతను పరిష్కరించుకోగలిగిన సమస్యలు పరిష్కరించుకోగలుగుతున్నాడు, పరిష్కరించుకోలేనటువంటి వాటిని కాలానికి వదిలేస్తున్నాడు. అందుకని హ్యాపీగా ఉండగలుగుతున్నాడు. కొంతమంది సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తులు ఉంటారు, ఎలాంటి దాన్నైనా ఫేస్ చేయగలనేటువంటి కాన్ఫిడెన్స్ వల్ల ఉంటుంది. అందుకని వాళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా గడపగలుగుతారు. ఓహ్, ఇటువంటి చాలా చూసాం, చాలా సమస్యలు ఎదురు దాటుకొని వచ్చాం, ఇదంతా అనేటువంటి ధోరణితో ఉండగలగడం అనేది ఒక గొప్ప లక్షణం. కాబట్టి కోపం విషయంలో అదొక భావోద్వేగం, దాన్ని చక్కగా వాడుకుంటే ఎదుగుతాం. లేదు దాన్ని తప్పుడుగా కనుక ఉపయోగించుకొని ప్రదర్శించేసాం అనుకోండి, నీ నాశనానికి అది ప్రధానమైనటువంటి కారణం అవడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి కోప్పడిపోకుండా స్థితప్రజ్ఞతతో నేర్చుకోండి. మరీ నియంత్రించేసుకుంటే అది కూడా డిప్రెషన్ కలిపేటటువంటి అవకాశం ఉంటుంది. నియంత్రించేసుకోమని చెప్పట్ల, అదుపులో పెట్టుకోండి. ఎంతవరకు ప్రదర్శించాలో అంతవరకు ప్రదర్శించండి. కొన్ని మనకు సమ్మ మన వల్ల కాని వాటిని వదిలేయటం నేర్చుకోండి. విడిచిపెట్టేస్తేనే కొంత ప్రశాంతత అనేది ఉంటుంది కొన్ని విషయాల్లో. అటువంటి చేయండి. నిజంగా ఈ సమాజంలో అందరూ నచ్చాలంటే నచ్చరు, నువ్వు అందరికీ నచ్చాలంటే నచ్చేటటువంటి పరిస్థితి లేదు. నీకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులతో స్నేహం చేసుకుంటూ ముందుకెళ్ళు. నీకు సూట్ అవ్వని మనుషుల్ని చక్కగా అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళు. ఇదే లౌక్యం. ఇలా చేయగలిగితే ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడూ కూడా నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని పాడు చేసుకోకుండా నువ్వు ముందుకెళ్ళు. తప్పుడు మనుషులు ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళ తప్పుని ఎత్తి చూపించేటువంటి ప్రయత్నం కూడా చేయాల్సిన అవసరం ఏం లేదు. నీది కాదు ఆ పని, నీ పని నువ్వు చేసుకో, నీ జీవితం నువ్వు గడుపు, నీ ఎదుగుదల నువ్వు చూసుకో. తప్పుడు మనుషులు ఏదో ఒక రోజున తప్పు దొరికిపోతారు, లేదా సమాజంలో గౌరవం అనేది కోల్పోతారు. చేసినటువంటి ఆ పాపాలకి ఏదో రోజున పరిహారం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంది. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా. అందుకే నువ్వేదో సొసైటీని మార్చేయడానికి, నువ్వేదో చేసేయడానికి చేయాల్సిన అవసరం ఏం లేదు. నీ పని నువ్వు చక్కగా చేసుకుంటూ, నువ్వు నీ వల్ల ఎవరికి నష్టం జరగకుండా, నీ వల్ల ఎవరికి ఇబ్బంది లేకుండా, నిన్ను ఎవరు పాడు చేస్తున్నా సరే నువ్వు పాడవకుండా ఆ స్థితప్రజ్ఞతతో నువ్వు ఉండగలిగితే, నువ్వు నిగ్రహించుకోగలిగితే, నియంత్రించుకోగలిగితే నీ జీవితం చాలా ఉన్నతంగా ఉండడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకోండి. విపరీతమైనటువంటి కోపం నీకు చాలా చెడ్డ తీసుకొస్తుంది, చాలా చెడు చేస్తుంది. నీ దగ్గర ఎవరు కూడా ఉండడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి ప్రేమను పంచు, కోపాన్ని తగ్గించుకో. జీవితంలో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేస్తే నువ్వు చాలా ఆరోగ్యంగా ఉంటావు. నీ కుటుంబ వాతావరణం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. సమాజం కూడా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విషయాలన్నీ గమనించి మీ జీవితంలో అన్వయించుకుంటారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.